War 2 Movie అయితే వచ్చేసింది, అట్లానే కూలీ కూడా. సో ఒక పక్క సీనియర్ సూపర్ స్టార్, మరో పక్క జూనియర్ సూపర్ స్టార్ అనే చెప్పాలి. అయితే ఇప్పుడు వీళ్ళ ఇద్దరిలో ఎవరు నెగ్గారు అనే చర్చ జోరుగా సాగుతుంది. ఒకసారి దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగానే సీనియర్ సూపర్ స్టార్ అట్లానే జూనియర్ సూపర్ స్టార్. సో వీళ్ళిద్దరు ఇప్పుడు ఎవరు నెగ్గారంటే ఎవరని చెప్తారు సార్?
ఎవరు నెగ్గారంటే కరెక్ట్గా చెప్పాలంటే రెండు ఒకేలా ఉన్నట్టు అనిపించాయి నాకు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఎవరు ఫ్యాన్స్ వాళ్ళు నచ్చుతారు, మెచ్చుతారు. కాకపోతే ఇక్కడ ఇద్దరు హీరోల ఫ్యాన్సే, అక్కడ నలుగురు హీరోల ఫ్యాన్స్ అంతే.
Yes yes
ఇక్కడ ఇద్దరు, అక్కడ నలుగురు. మీరు అన్నట్టు ఒకరు సీనియర్ బ్యాచ్, ఇంకోటి జూనియర్ బ్యాచ్.
yes
అంటే వీళ్ళు 90s హీరోలు, వాళ్ళు 80s heroes. కరెక్ట్గా చెప్పాలంటే అంతకుముందే వచ్చారు, బట్ 80sలో మంచి భూమిలో ఉన్న సూపర్ స్టార్ Rajinikanth.
yes yes
అయితే ఇవాళ చాలా పత్రికలు ఇచ్చిన రివ్యూస్ అవి చూస్తే ఏమనిపించింది అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళు రాశారు, బట్ జనరలైజ్ చేసిన అభిప్రాయాలు కొన్ని ఉన్నాయి. ఫస్ట్ మన కూలీ గురించి మాట్లాడితే Rajinikanth ఎలివేషన్ సీన్స్ బాగున్నాయి.
yes
స్టోరీ చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో ఉన్నదే, అంటే అఫ్ కోర్స్ ఇంకెంతకని తీసుకొస్తారండి.
okay
old wine new bottle అన్నట్టుగా పాత్రలు, అభినయించే వాళ్ళు, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు, పాటలు ఇవి కొత్తగా ఉంటున్నాయి తప్ప మళ్ళీ అదే కొంచెం ట్విస్ట్లు, డిఫరెంట్ టేకింగ్ అంతే, మిగతావన్నీ సేమ్. ఏదైనా అదే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంది. కాకపోతే విజువల్ వండర్గా ఎవడైతే తీయగలుగుతున్నారో దానికి ప్రజలు, అదే ప్రేక్షకులు అడాప్ట్ అవుతున్నారు. అంటే ఇప్పుడు దీన్ని ఎలా చెప్పాలి, ఒకసారి ఆర్జీవి గారు కూడా తన ఇంటర్వ్యూలో చెప్పారు, రాజమౌళి అనే వ్యక్తి ఇండస్ట్రీని ఒక మెట్టు పైకి తీసుకెళ్ళాడా, ఇండస్ట్రీని చెడగొట్టాడా అనేలాగా ఆయన ఒక డిఫరెంట్గా మాట్లాడారు. ఎలా అంటే Rajamouli ఒక్కొక్క సినిమాకి 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లు అన్నట్టుగా హైప్ తీసుకొచ్చేసాడు.
yes
సరే తీసుకొచ్చాడా అంటే అక్కడికి అది విడిచిపెట్టకుండా దాని తగ్గ వాల్యూస్ స్క్రీన్ మీద కనబడేలా చూసుకుంటున్నాడు.
okay
ప్రతిదీ కూడా హైప్, ప్రతిదీ కూడా భారీ క్యాస్టింగ్, ప్రతిదీ కూడా ప్రేక్షకుడు ఊహించలేనట్టుగా చూపించగలుగుతున్నాడు.
yes
అరే ఏముందిరా బా, ఏం తీశాడురా, అది కదా అనిపించాలి. అందుకే జక్కన్న అని పేరు వచ్చింది దానికి, చెక్కుతుంటాడు అన్నీ.
yes
so అలాంటి సినిమాలు వస్తున్న ప్రస్తుత తరుణంలో ప్రజలు కూడా ప్రతిదీ కంపారిజన్ మొదలుపెట్టారు. ఇది RRR ఇలా ఉందిరా, బాహుబలి ఇలా ఉందిరా, KGF ఇలా ఉందిరా, అలాంటి కంపారిజన్ వచ్చేసరికి ప్రతిదీ కూడా అలాంటి సినిమాలతో కంపేర్ చేయడం, దాన్ని ఏమంటారు pan India movies, global movies, ఈ కాన్సెప్ట్ వచ్చేయడంతో ఆ కంపారిజన్ వల్లే జనాలకి ఎక్కువగా నచ్చట్లేదేమో అని అనిపిస్తుంది.
yes
జనాలంటే అందరూ కాదు, ఈ రివ్యూస్ రాసేవాళ్ళు.
yes
సో కూలీలో ఎలివేషన్ సీన్స్ బాగున్నాయి, కానీ విలన్ నాగార్జున గారిని విలన్గా చేసిన కింగ్ నాగార్జున గారిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు అనేది కొంతమంది అభిప్రాయం.
ఓకే, అంటే నాగార్జున గారిని సరిగ్గా వాడుకోలేదు సినిమాకి.
ఎస్, ఎందుకంటే ఆయన బాడీ లాంగ్వేజు, ఆయన డ్రెస్సింగ్ స్టైల్కి ఒక సపరేట్గా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది నాగార్జున గారికి.
ఓకే, అవును. Yes
so అటువంటి నాగ్ గారికి ఎట్లాంటి హీరోయిన్ విలన్ స్టార్డమ్ ఉండాలి, అలాంటి స్టార్డమ్ చూపించగలిగితే, రెండు బ్యాలెన్స్ చేయగలిగితే, ఇప్పుడు రాజమౌళి అదే కాన్సెప్ట్ ఫాలో అవుతాడు.
yes
ఆయన hero కన్నా విలన్ని ఒక మెట్టు ఎక్కువ చూపిస్తాడు.
yes
ఆయన ఎందుకు చూపిస్తాడు? విలన్ ఎంత పోటుగాడైనప్పుడు విలన్ కొడితే హీరో ఎంత చిన్నవాడైనా విలన్ కొట్టాడంటే ఆటోమేటిక్గా హీరో కూడా హైప్ అయిపోతాడు అనేది రాజమౌళి గారి యొక్క ప్రధాన థీరీ.
yes అవును.
సో చాలామంది దర్శకులు ఇదే కాన్సెప్ట్ వాడతారు. ఇప్పుడు నాగార్జున గారిని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? Rajinikanth గారి సినిమా కాబట్టి నాగార్జున గారిని పెట్టారు. అది రెగ్యులర్గా మామూలుగా ఈ బాలీవుడ్ వాడినో ఎవరినో కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసి ముక్కు ముఖం తెలియనోడు ఎవరికో తీసుకురావచ్చు కదా, బట్ నాగార్జున గారిని ఎందుకు పెట్టారు?
Yes
దానికి అనుగుణంగా ఒకప్పుడు 80sలో హీరోగా చేసిన సత్యరాజ్ మన కట్టప్ప గారిని ఎందుకు పెట్టారు? Kannada super star and cum director Upendra గారిని ఎందుకు పెట్టారు?
yes
మళ్ళీ క్యామియో అపియరెన్స్ అని చెప్పి అమీర్ ఖాన్ గారిని ఎందుకు పెట్టారు? అంటే ఇవన్నీ ఎందుకు పెట్టారు ఏంటనేది సినిమాకి ఎలివేషన్ కోసం. ఎంతమంది పెట్టినా దానికి తగ్గ యూటిలైజేషను, దానికి తగ్గ స్క్రీన్ ప్లే ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు.
yes
ఎంత అందరూ ఉన్నారు కదా అని ఇలా స్క్రీన్ అంతా బా భలే ఉందిరా, ఇక్కడ మధ్యలో అమితాబ్ వచ్చాడురా, ఇక్కడ Rajinikanth వచ్చాడురా, ఇక్కడ చిరంజీవి వచ్చాడు ఈ సీన్లో అంటే ఈ సినిమా ఏముంది? సినిమాలో చిన్న పాయింట్ పెట్టి దాన్ని జాగ్రత్తగా స్క్రీన్ ప్లే చేసి అక్కడక్కడ పెడితే ఒక రకం.
yes
అఫ్కోర్స్ మనం సింపుల్గా చెప్పిస్తాం, కానీ ఆ తీసేటప్పుడు వాళ్ళకి ఆ ప్రెషరు అది ఉంటుంది. బట్ కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంత బాగా తీసినా సినిమాలు పోతుంటాయి, కొన్నిసార్లు ఏమీ ఉండదు సినిమాల్లో, బ్లాక్ బాస్టర్ అయిపోతుంటాయి.
yes
దానికి మనం గత కొన్ని నెలల్లో చూసాం, కొన్ని సంవత్సరాలుగా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ అనవసరం చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో.
yes sir, అట్లానే ఇప్పుడు వార్ 2లో కూడా
ఎస్, ఇప్పుడు నెక్స్ట్ war 2 మీరు అన్నట్టు వార్ 2కి వస్తే, వార్ 2లో అసలు యంగ్ టైగర్ కోసం వెళ్ళే వాళ్ళు ఎక్కువ హృతిక్ కోసం వెళ్ళే వాళ్ళకన్నా.
అవును.
అఫ్ కోర్స్ హృతిక్ కూడా ఫ్యామిలీ లేడీస్ ఫాలోయింగ్ ఉన్న హీరో, స్మార్ట్గా ఉంటాడు, అందగాడు, బాలీవుడ్ సూపర్ స్టార్ అయినప్పటికీ మన యంగ్ టైగర్ ఫస్ట్ టైం ఒక హిందీ వెర్షన్ సినిమా చేశారు కదా. సో అక్కడ డబ్బింగ్ విషయాల్లో కొంచెం కొంచెం తేడాగా ఉంది. అండ్ మోర్ ఓవర్ కొన్ని విజువల్ ఎఫెక్ట్స్ సినిమా స్థాయికి మనకి అంటే ట్రైలర్లో చూపించినంత స్థాయికో లేవు అనేది రివ్యూస్ రాసేవాళ్ళు కొంతమంది అభిప్రాయం. నాకైతే ఓకే అనిపించింది, నాకైతే ఓకే. ఇప్పుడు అక్కడ కాన్సెప్ట్ అది కాదు కదా, విజువల్ వండర్ కన్నా పర్ఫార్మెన్స్ చేసే పర్సన్స్, ఆ హీరోస్ యొక్క పెర్ఫార్మెన్స్, ఆ యాక్షన్ సీన్స్ ఎలా పండించారనేది ముఖ్యం.
Yes
అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏం పెట్టాడు, ఏం చేశాడు అనేది అక్కడ స్టంట్ మాస్టర్ వాడు డిజైన్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది, డైరెక్టర్ రాబట్టుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది.
yes
ఇప్పుడు కొంతమంది ఉంటారండి, ఒక మ్యూజిక్ దర్శకుడు ఉన్నాడు, పేరు అనవసరం. ఆ మ్యూజిక్ డైరెక్టరు మిగతా వాళ్ళకి ఎవరికి బాగా కొట్టడు, బట్ పర్టికులర్గా ఆ డైరెక్టర్ వచ్చేసరికి మాత్రం బ్రహ్మాండంగా కొడతాడు. ఎందుకు కొడతాడంటే అక్కడ దర్శకుడు రాబట్టుకునే ఇది ఉండాలి, అంతే కదా.
అవును.
ఒక 4-5 ట్యూన్స్ ఇస్తారు చాలు, 40లో ఒకటి తీసుకుంటాడు అంతే.
ఎగ్జాక్ట్.
అంటే ఇది ఖచ్చితంగా ప్రజలకు ఎక్కుతుంది అని నమ్ముతాడు, నమ్మినట్టుగానే వెళ్తుంది. కొన్నిసార్లు అలా నమ్మినా కూడా వెళ్ళకపోవచ్చు.
ఎస్.
సో అట్లాగా war 2 కూడా రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి. రెండు కూడా యావరేజ్గా 2.5 ఉన్నాయి. బట్ స్టార్ పెర్ఫార్మెన్స్ గల సినిమా కాబట్టి 2.5 రేటింగు అలా ఇచ్చినప్పటికీ అది సూపర్ హిట్ కింద లెక్కే నా దృష్టిలో.
ఓకే.
ఎందుకంటే అవుట్ ఆఫ్ 5 2.5 ఇచ్చారండి చాలా ఛానల్స్లో రేటింగు, చాలా సైట్స్లో. 2.5 అంటే 50% మెచ్చుకున్నట్టేగా.
Yes.
50% మెప్పుకోలిగిందంటే ఫ్యాన్స్కి ఇంకా బాగున్నట్టుగా. ఇది యావరేజ్ అంటే సగటు మనిషి యొక్క అభిప్రాయాన్ని 2.5గా ఇచ్చారు.
Okay.
మరి ఇష్టపడే వాళ్ళు ఫ్యాన్స్కి బట్టి చూస్తే బాగానే ఉండొచ్చుగా.
Yes.
ఇక్కడ కూలీకి డ్యాన్స్ అనేది మైనస్, అక్కడ వార్కి డ్యాన్స్ అనే ప్రోగ్రామ్ ప్లస్. సో ఏది దేనికి ఏది పోటీ అంటే రెండుటికి థియేటర్స్ బాగానే దొరికాయి. నార్త్లో కూలీకి సరిగ్గా దొరకలేదు, సౌత్లో వార్కి సరిగ్గా దొరకలేదు. బట్ ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి సౌత్లో కూడా బాగానే దొరికాయి. నార్త్లో కూడా హృతిక్ ఉన్నారు కాబట్టి బాగా ఆక్యుపై అయ్యాయి. నార్త్లో కూలీకి కొన్ని చోట్ల సరిగ్గా దొరకలేదు. మన South స్టేట్స్లో అయితే ఎస్పెషలీ మలయాళం, కన్నడం, తమిళ్లో బాగా థియేటర్స్ దొరికాయి compare to War 2.
Okay. Okay.
But war 2కి ఎక్కువ స్క్రీన్స్ వచ్చాయన్నట్టుగా విన్నాను నేను కూడా.
ఓకే.
చూద్దాం మరి ఓవరాల్గా హిట్టా ఫట్టా అనేది ఇది కాదు మాట్లాడేది, కలెక్షన్సే కదా.
Yes sir, అవును.
కలెక్షన్స్ వచ్చిన దాన్ని బట్టి సినిమా బాగుందో బాగాలేదో డిసైడ్ చేస్తున్నారు. చూద్దాం.
Okay sir, thank you.